అందరికీ ప్రైజ్ the lord. October పన్నెండో తారీఖు గాను బ్రదర్ భక్త్ సింగ్ గారి అనుదినాంశములు. ఈ దిన వాగ్దానము: అబ్రహామునకు దర్శనమందు వచ్చి, అబ్రహామా భయపడకుము, నేను నీకు కేడెము. ఆదికాండము పదిహేనవ అధ్యాయము ఒకటో వచనం. దేవుడు అబ్రహామునకు ఐదవసారి ప్రత్యక్షమాయెను. అతని విశ్వాసమును పరీక్షించుటకప్పుడు దేవుడు ప్రత్యక్షమయ్యెను. దేవుని సర్వాంగ కవచములో విశ్వాసమను డాలు. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయము పదహారో వచనంలో, ఇవన్నీ కాక విశ్వాసమను డాలు పట్టుకొనుడి, దానితో మీరు దుష్టుని అగ్ని బాణములన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులగుదురు అని వ్రాయబడి ఉంది. దేవుని సర్వాంగ కవచములో విశ్వాసమను డాలు మనకి ఇయ్యబడినది. ఎందుకనగా బలమగు సజీవమైన విశ్వాసము ద్వారా మాత్రమే శత్రువును మనము ఓడించగలము. మార్కు సువార్త పదకొండో అధ్యాయము ఇరవై రెండో వచనము. అందుకు యేసు వారితో ఇట్లనెను, మీరు దేవుని యందు విశ్వాసముంచుడి అని. ప్రభువు దానిని దేవుని విశ్వాసము అని పిలుచుచున్నాడు. గలతీ రెండు ఇరవైలో, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని యందలి విశ్వాసం వలన జీవించుచున్నాను. అది దేవుని కుమారుని విశ్వాసము అని వివరించబడింది. దేవుడు తనంతట తానే మనలో నివసించినప్పుడు మాత్రమే బలమైన విశ్వాసమును కలిగి ఉండగలము. దేవుడు ఈ దర్శనంలో ఆదికాండం పదిహేనో అధ్యాయమునందు అబ్రహాముతో, అబ్రహామా నన్ను నా మాటను నమ్ముము అని చెప్పెను. దేవుడు ఇంకా ఇట్లనెను, నేను నీకు కేడెమును, నీ అత్యధిక బహుమానమును. దేవుడు సూర్యుడును కేడెమునై ఉన్నట్లు వివరించదము. కీర్తనలు ఎనభై నాలుగో అధ్యాయం పదకొండో వచనంలో ఇది మనకు వివరిస్తూ ఉంది. బహుమానము విశ్వాసంపై ఆధారపడి ఉన్నది. నిజమైన చురుకైన విశ్వాసము లేని ఎడల బహుమానమును పొందలేము.
మనకు విశ్వాసం అనుగ్రహించుటకు ప్రభువు శ్రమలు, పరీక్షలు ఉపయోగించును. ఒకటో పేతురు ఒకటో అధ్యాయం ఏడో వచనంలో ఈ రీతిగా ఉంది. దేవుడు స్పష్టంగా అబ్రహాముతో మాట్లాడెను, అయినను నమ్ముటకు అతనికి కష్టముగా ఉండెను. ఆదికాండం పదిహేనో అధ్యాయము రెండు మూడు వచనాల్లో అబ్రహాము అనేక సంవత్సరములు వేచి ఉండి తనకు పిల్లలు లేరని సంగతిని గుర్తించి తన ఆస్తిని తన ప్రధాన గృహ నిర్వాహకుని పేరట పెట్టుచు వీలునామా తయారు చేసెను. ఈ పొరపాటు నుండి అతన్ని రక్షించుటకు దేవుడు అతనికి ప్రత్యక్షమయ్యెను. మన హద్దుబాటుల వలన తరచుగా అనేక సందేహములకు గురియగుచుందుము. మనకు బలమైన విశ్వాసం ఉండినను కొన్ని పర్యాయములు మనలను తొందర పెట్టుటకు సందేహములు తిరిగి కలుగుచుండును. మరియు దేవుడు తన కృపా కనికరముల చొప్పున మరలా మరలా జోక్యం చేసుకొనుచుండును. Praise the lord. దేవుడి వాక్యం దీవించునుగాక.